Hi, welcome to Aruna's veg kitchen. ఈరోజు పాలకూరతో డాబా స్టైల్లో కర్రీని చూపిస్తున్నాను. ఆకుకూర తినటం ఇష్టం లేని వాళ్లకు ఒకసారి ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత బాగుంటుంది. వీడియోను స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి, అప్పుడే మీరు కూడా పర్ఫెక్ట్గా పాలకూర kofta కర్రీని ప్రిపేర్ చేసుకోగలుగుతారు. ఇందుకోసము మొదటగా 2 కట్టల పాలకూరను తీసుకొని వాష్ చేసి కట్ చేసుకోవాలి. మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఒక స్పూను ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కలిపి మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో 3 ఆనియన్స్ని, 3 టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము, 1 ఇంచు అల్లం ముక్క, 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని, ఒక కట్ట కొత్తిమీరను కాడలతో సహా వేసుకొని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి తినేవాళ్ళు వెల్లుల్లిని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. 10 నిమిషాలైంది. పాలకూరను పక్కన పెట్టి ఎంత వాటర్ వచ్చిందో కదా, ఈ వాటర్ని అంతటిని పిండేసుకోవాలి. ఆకుకూరను పిండగా వచ్చిన వాటర్ని పక్కన పెట్టుకోండి. curry చేసేటప్పుడు అందులోనికి వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. ఆకుకూరలో పచ్చి కొబ్బరి తురుము, 1 స్పూన్ జీలకర్ర, కారము, ధనియాల పొడి వేసుకోవాలి. 1 కప్పు శనగపిండిని అయితే తీసుకుంటున్నాను. దీనిని ఒకేసారిగా వేసుకోకుండా మొదట 4 స్పూన్లు మాత్రమే వేస్తున్నాను. కొద్దిగా ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఆకుకూరలో ముందుగానే ఉప్పు వేసి ఉంచాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా మాత్రమే వేసుకోవాలి. అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా స్టిక్కీగా అనిపిస్తుంది, అందుకే మిగిలిన పిండిని కూడా వేసేస్తున్నాను. మీకు బాల్స్ చేయటానికి వచ్చింది అంటే పిండిని వేయకండి. ఒకవేళ 1 కప్పు పిండి వేసిన తర్వాత కూడా స్టిక్కీగా అనిపిస్తే ఇంకాస్త పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నింటినీ కలుపుకున్న తర్వాత కోఫ్తాలను ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఓవెల్ షేప్ చేశాను. వీటిని రౌండ్ షేప్లో కూడా చేసుకోవచ్చు. సైజు, షేపు మీ ఇష్టం, ఎలా కావాలి అంటే అలా ప్రిపేర్ చేసుకోండి. ఒక గిన్నెలో వాటర్ను తీసుకొని చిల్లుల ప్లేట్ను ఉంచి తయారు చేసి పెట్టుకున్న కోఫ్తాలను పెట్టి మూత పెట్టి ఆవిరి పైన 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. స్టవ్ పైన ఒక కడాయిని పెట్టి ఆయిల్ని వేసి మిక్సీ పట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని వేసుకోవాలి. మిక్సీ జార్లో వాటర్ని వేసి ఆ వాటర్ని కూడా కర్రీలోనికి వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని 1 స్పూను ధనియా పౌడర్, 1 స్పూను కారము, అర స్పూను గరం మసాలా వేసి కలిపి కొద్దిగా వాటర్ని వేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. వీడియోను చివరి వరకు చూసిన తర్వాత నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. వాటర్ బాగా బాయిల్ అయ్యేటప్పుడు ఉడికించి పెట్టుకున్న కోఫ్తాలను వేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్ మీద 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత అరకప్పు వరకు చిక్కటి పెరుగును వేసుకొని కలుపుకోవాలి. ఫ్లేమ్ను లోకు అడ్జస్ట్ చేసుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకొని కొత్తిమీరను వేసి దించి సర్వ్ చేసుకోవాలి. ఇది రైస్లోకే కాదు, చపాతీ, పుల్కా, రోటీ అన్నింటిలోనికి టేస్ట్ సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే వీడియోను మరొకసారి చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేయండి. ఫర్దర్గా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నేను పెట్టే ప్రతి వీడియోను మీరు మిస్ కాకుండా ఎంజాయ్ చేయగలుగుతారు. రైస్లోకి వేసుకొని గుజ్జును కలుపుకొని కోఫ్తాను నంచుకొని తింటుంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.